హాయ్ ఫ్రెండ్స్, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తుంది కదా. ఈరోజు సండే కదా, రండి మనం నాన్ వెజ్లో నాటుకోడి పులుసు అయితే చేసుకుందాం. ముందుగా అయితే మనం చిన్న చిన్న పీసెస్గా తీసుకున్న చికెన్ తీసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం ఈ మూడు కూడా తగినంత వేసుకొని, అంటే కారం ఇందులో కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, మీరు కూడా కొంచెం ఎక్కువ అయితే వేసుకోండి. ఈ చలికి కారం కారంగా బాగుంటుంది. ఇక మొత్తాన్ని అయితే బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేసుకోండి. ఇక నెక్స్ట్ మన ఓన్ మసాలా తయారు చేసుకుందాం. ధనియాలు, లవంగం, పువ్వు, మిరియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ కూడా తీసుకొని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో అయితే బాగా ఫ్రై చేసుకుందాం. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి, మరీ నల్లగా అవ్వకూడదు. ఇక చివర్లో గసగసాలు అయితే వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మాడిపోతాయి కదా, అందుకే చివర్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా మన రోల్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. కొంచెం అయితే టైం ప్రాసెస్ అయితే అవుతుంది, కానీ మనం ఓన్గా తయారు చేసుకున్న మసాలా టేస్ట్ అయితే బయటకున్న ప్యాకెట్లు అయితే రాదు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఆ తర్వాత మనం అయితే కొబ్బరి ముక్కలు వేసి దాంట్లోనే అవి కూడా మెత్తగా దంచుకోవాలి. అంతా కూడా కొంచెం పేస్ట్ లాగా అయిన తర్వాత మొత్తం తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి మనం. ఇక నెక్స్ట్ దాంట్లోనే ఒక 5 ఉల్లిపాయలండి, అంటే ఒకేసారి అన్నీ పట్టవు కదా, ఒక్కోటి ఒక్కోటి వేసుకుని మొత్తం మెత్తగా దంచుకోకూడదండి, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా అయితే మనం కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని ఒక ప్లేట్లో తీసుకుని అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ తీసేసుకుంటే పేస్ట్ తీసుకుని, లేదా దంచుకోవాలంటే దంచుకోండి, అది మీ ఇష్టం. ఇక నెక్స్ట్ మనం అయితే కుక్కర్ తీసుకున్నాం. ఈ కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి దీనికి. ఆయిల్ తీసుకొని నెక్స్ట్ ఈ కచ్చపచ్చగా దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే చేసుకొని ఆ తర్వాత అయితే మనం కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది, కరివేపాకుని అయితే యాడ్ చేసాం. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న మిశ్రమాన్ని చికెన్ అయితే మొత్తం అందులో వేసి అంతా కూడా పేస్ట్ కింద అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయింది అనుకున్నప్పుడు అందులో అయితే ఒక పావు గంట తర్వాత వాటర్ అయితే యాడ్ చేయాలండి. మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం అయితే కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం అందులో వేసేసి మొత్తం కూడా బాగా కలపాలి.
ఆ కలిపిన తర్వాత మనం అయితే పైన మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి కనీసం 7-8 విజిల్ అయితే రావాలంటే అప్పుడే ముక్క ఉడుకుతుంది. ఇదిగోండి, మనం రెడీ చేసుకున్న నాన్ వెజ్ నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్. దీన్ని రాగి సంకట్లోకి, చపాతీలోకి లేదా ఇప్పుడు కొత్తగా దోశలో కూడా దేంట్లో ట్రై చేసినా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you all.